హలో అండి, నేను అశు. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ కళ్యాణ పురోహితం. రచించిన వారు దేవులపల్లి పద్మజ. అమెరికా నుంచి వచ్చిందో ఉత్తరం. ఆ దేశంలో తనకు తెలిసిన వాళ్ళు కానీ మిత్రులు బంధువులు కానీ ఎవరూ లేరే అనుకుంటూనే ఆ ఉత్తరాన్ని చదివాడతను. ఉత్తరం చదివిన తర్వాత అతడు వీస్తుపోయాడు. వాళ్ళెవరో తెలియకపోయినా తమతో బంధుత్వం కలుపుకోవాలని ఉందంటూ లేఖ రాయదాన్ని చూసి షాక్ అయ్యాడు. అసలు కథేంటంటే, రాత్రి ఎనిమిది గంటలైంది. రఘునాథ శర్మ, అతని తల్లి, అన్నగారు, వదిన శ్యామల పెళ్లి చూపులకి వెళ్ళి వచ్చారు. అమ్మాయి ఎలా ఉందిరా? తల్లి ప్రశ్న. బాగానే ఉందిగా, శ్యామల సమాధానం. అన్నీ బాగానే ఉన్నాయి, అయ్యే యోగముంటే. రఘు, నువ్వేం మాట్లాడవేంరా? తండ్రి పురుషోత్తం అడిగారు. హాల్లో అందరూ పెళ్లివారింటి విశేషాలు, పెళ్లి చూపుల గురించే మాట్లాడుకుంటున్నారు. రఘు అక్కడి నుండి ముభావంగా లోపలికి వెళ్ళిపోయాడు. లోక కళ్యాణ కార్యక్రమాలు చేసే పౌరోహిత్యాన్ని వృత్తిగా స్వీకరిస్తే మంచి పేరు వస్తుందేమో కానీ ఈ రోజుల్లో ఇటువంటి ఇంటికి కోడళ్ళుగా మాత్రం ఎవ్వరూ రావటం లేదు. ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో రఘుకి ఇప్పటి వరకు ఐదారు సంబంధాలు వచ్చాయి. అవి కూడా అతని రూపం చూసి, అతని ఉండే ఇంటిని చూసి వచ్చినవే. అతని వృత్తి వివరాలు విన్నాక మాత్రం వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఇంటి ముందు డాక్టర్ రఘునాథ శర్మ అనే పేరు చూడగానే మంచి పెళ్ళికొడుకు అనే నిర్ణయానికి వచ్చేస్తారు. నిజంగా కూడా అతను మంచి పెళ్ళికొడుకే. కానీ వైదిక విజ్ఞానాన్ని అధ్యయనం చేసి డాక్టరేట్ పొందిన రఘు మంచి స్ఫురద్రూపి, పచ్చటి ఛాయ, ఆరడుగుల పొడుగు, క్రమశిక్షణ కలిగిన శరీర సౌష్ఠవం. అమ్మాయిలు ఇట్టే పడిపోతారు. రఘు సదస్యుడి దుస్తులు ధరించి వెళ్ళినప్పుడు ఆ దుస్తుల్లో చూసినట్లయితే అతడికి పెళ్ళైపోవటం ఖాయమనిపిస్తుంది. ఆస్తి కూడా అంతో ఇంతో బాగా కలిగినవాడే. వంశపారంపర్యంగా తండ్రి నుంచి వచ్చిన వృత్తి ధర్మం అతడి వైదిక విజ్ఞానం తప్పనిసరి దారి. అదే బ్రతుకుబాట కావాలని చిన్నప్పటి నుంచి వేద పాఠశాలలో ఒకవైపు వేదం, మరోవైపు మామూలు పాఠశాలలో ఆంగ్ల విద్య రెండూ నేర్పించారు. ఏకకాలంలో రెంటిలోనూ పట్టభద్రుడు రఘునాథ శర్మ. తిరుపతి వేదిక్ విశ్వవిద్యాలయంలో పీహెచ్డీకి దరఖాస్తు చేసుకుంటే వచ్చింది. హాస్టల్లో ఉండి కష్టపడి మూడేళ్లు రాత్రి పగలు పుస్తకాలతో సమరం చేసి గడువులోపు పీహెచ్డీ సమర్పించాడు. అంతవరకు బాగానే ఉంది.
అమలాపురం దగ్గర పల్లెటూరులో ఉంటూ పౌరోహిత్యం చేసుకుంటూ బాగా స్థిరపడిన పురుషోత్తమ శర్మగారు తన ఉన్న ఊరు, పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను చూసుకుంటూ గోసేవలో తరిస్తూ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ అక్కడే స్థిరపడిపోయారు. తనున్న ఊళ్ళోనే కనకదుర్గమ్మ దేవాలయంలో విశేష పూజలు, నవరాత్రులు వంటి సమయాల్లో అమ్మవారి సేవ చేసుకుంటూ కాలం గడిపేస్తున్నాడు. ఆ ఊరిలో ఓ యాభై మంది మోటుబరి రైతులు ఇంట పౌరోహిత్యం కూడా చేస్తున్నాడు. తండ్రి ఆశయం మేరకు ఆయన వెనుకనే ఉంటూ పౌరోహిత్యం చేస్తున్నాడు రఘు. తనకి చదువుకోవాలని అభిలాష. అందుకే ఉన్నత చదువు చదివి డాక్టరేట్ పొందగలిగాడు. ఆదాయానికి లోటు లేదు. రఘునాథ శర్మ చతుర్వేదాలు వల్లవేస్తుంటే ఆ ప్రాంతమంతా పవిత్ర వాతావరణంతో ప్రక్షాళనమై నూతన చైతన్యం పొందినట్లు ఉంటుంది. అతడు ఎవరింటికి వెళ్ళి కళ్యాణాలు జరిపించినా ఆ జంట అన్యోన్యంగా సుఖంగా ఉంటుందని అందరి నమ్మకం. అయితే ఎక్కడా కూడా అతని సంభావన ఇంత అని నియమం పెట్టుకోలేదు. ఒక్కటే నియమం, బయట భోజనం చెయ్యడు. అందరికీ శుభకార్యాలు జరిపిస్తాడు. ఎవరు ఎంత ఇచ్చినా సంతోషంగా స్వీకరిస్తాడు. అందులో పదులు దగ్గర నుంచి వందలు వేలు అన్నీ ఉంటాయి. ఊరంతా తండ్రి కొడుకులు ఇద్దరినీ గౌరవిస్తారు. ఇంత మంచి అర్హతలు ఉన్న రఘునాథ శర్మ వివాహానికి మాత్రం వెయ్యి విఘ్నాలు కలుగుతున్నాయి. అతని వృత్తే అతని పెళ్ళికి ఆటంకంగా మారిపోయింది. అమ్మాయిలకు రఘు నచ్చుతాడు, అతడికి ఆ అమ్మాయి నచ్చుతుంది. కానీ మనసులో మాటలు కార్యక్రమంలోనే ఆగిపోతున్నాయి. అబ్బాయి, నేను మా తల్లిదండ్రుల వద్దే ఉండాలి. అమ్మాయి, మీరు డాక్టరేట్ చేశారు కదా, ఈ పనేంటి? ఎక్కడైనా మంచి ఉద్యోగం చేసుకోవచ్చు కదా. పరోక్షంగా ఇంటికి దూరంగా ఉండాలని. అబ్బాయి, ఇది కూడా ఉద్యోగమే, గౌరవ ప్రధానమైనదే. అమ్మాయి, మీకు అన్ని ఆస్తులు ఉన్నాయి కదా, అన్నీ అమ్మేసి పట్నం వెళ్ళి స్థిరపడవచ్చు కదా. అబ్బాయి, లేదు, నేను ఇక్కడే ఉండాలి. అమ్మాయి, అయితే నాకిష్టం లేదు. ప్రప్రథమ పెళ్లిచూపులు కుటుంబం మంచిదని తెలిసిన వాళ్ళు సంబంధం వస్తే చూసినప్పుడు జరిగిన వ్యవహారమిది. వధువు ఎంఏ చదువుకుంది. తండ్రి లేరు. తల్లి కష్టపడి పైకి తీసుకొచ్చింది. సాంప్రదాయం పద్ధతులు చూసుకొని నచ్చితే అమ్మాయి మేనమామ వారింటికి పెళ్లి చూపులకి వెళ్ళారు.
అక్కడ వధువు ఎటువంటి బెరుకు లేకుండా నేను మీ అబ్బాయితో కాసేపు మాట్లాడి నిర్ణయం తీసుకుంటాను అంది. మొహమాటంగా ఆమెతో వెళ్ళి కాసేపు లాన్లో కూర్చొని ఆమె ఏం చెబుతుందా, ఏం అడుగుతుందా అని మనసులో బేరీజ్ వేసుకుంటూ కూర్చున్నాడు. అమ్మాయి ఆంగ్లంలో చెప్పింది, మీరు చాలా అందంగా ఉన్నారు అని. కానీ నాకు ఈ అర్చక వ్యవహారాలు నచ్చవు. అబ్బాయి, నేను వెళ్ళవచ్చా? అమ్మాయి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు, వెళ్తానంటారేమిటి? అబ్బాయి, నా ఇష్టాలను అభిరుచులను ఏ ఒక్కరి కోసమో మార్చుకోలేను. ఇంకొక సందర్భంలో ఆడపెళ్లివారే అబ్బాయింటికి వస్తానన్నారు. సాంప్రదాయం కాకపోయినా మర్యాదగా రమ్మన్నారు. వారు వస్తూనే ఇల్లు, వాకిలి, పెరటిలోని గోవులు, వసారాలోని ధాన్యం, గాది అన్నీ చూసి మీకు ఇంకా పిల్లలున్నారా అని అడిగారు. మా పెద్దబ్బాయి విశ్వనాథ, కోడలు శ్యామల, పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిన కూతురు జయంతి, రఘు, నాకు ముగ్గురు పిల్లలు అని సమాధానం చెప్పారు పురుషోత్తమ శర్మగారు. పెళ్లివారి ఉద్దేశం అబ్బాయి ఆస్తి కావాలి, తల్లిదండ్రులు అక్కర్లేదు, వారి అభిప్రాయాలకు విలువివ్వరు. ఇది ఈ సంబంధం ధోరణి. పెద్దగా కోరికలు కూడా ఏమీ ఆశించటం లేదు పురుషోత్తమ శర్మగారు. కుటుంబంలో కలిసిపోయే చురుకైన అమ్మాయి అయితే చాలు, కలతలు పెట్టుకోకుండా సర్దుకుపోతే చాలు అనుకుంటున్నారు. ఒక్క రూపాయి కూడా వియంకుల వారి నుంచి ఆశించే కుసంస్కారం పురుషోత్తమ శర్మ గారికి తెలియదు. ఆయన పేరుకి తగినట్లుగా నిజంగా పురుషోత్తముడే. ఒరే నాన్న రఘు, ఏమంటావు అంటూ తల్లి జానకమ్మ కొడుకు పక్కకు చేరింది. నెమ్మదిగా, ఏం చేద్దామంటావు? అమ్మాయి ఏమంది, నువ్వేమన్నావు అంటూ ఆరా తీసే ప్రయత్నాలు చేసింది. నేను ఏమీ అనే అవకాశం అక్కడ లేదు. విన్నవి చెబుతాను, నువ్వు కూడా విను. అంతటితో మర్చిపో. ఈ ఇంటికి కావాల్సిన కోడలు కాదామే. కొడుకు సమాధానం విని ఏం జరిగిందా అని తల్లి ఆరాటం. ఆవిడకు నైట్ డ్యూటీలు ఉంటాయి. డ్యూటీ చేసి వచ్చాక పగలంతా రెస్ట్ కావాలట. ఈ నోములు వ్రతాలు అంటూ తన కర్తవ్యాన్ని త్యాగం చేయలేదట. ఇవన్నీ మీకు నచ్చితే తను అంగీకరిస్తుందట. అంతా విని మౌనంగా వచ్చేశాను. లోపలికి వెళ్ళినప్పుడు ఎలా ఉన్నానో బయటికి వచ్చినప్పుడు కూడా అలానే ఉన్నాను. మీకు ఏమని చెప్పను? సంబంధాలకు వెళ్ళిన ప్రతిసారి పెళ్ళి అయిపోయినట్టే మాట్లాడతారు.
సినిమాలో నాయకిలా ఉండనక్కర్లేదు. రోబోలా చురుకుగా పని చేయనక్కర్లేదు. పెద్ద పెద్ద చదువులు లేకపోయినా లోకజ్ఞానం ఉంటే చాలు. తెలివి తక్కువైనా పర్వాలేదు, ఎక్కువైపోకూడదు. నేను తొందరపడటం లేదు, మీరు పడకండి. నేను వచ్చే కార్తీకంలో స్వామి దీక్ష తీసుకుంటాను. మరొక నాలుగైదు నెలలు ఎటువంటి ప్రయత్నం చేయకండి. తలపెట్టినా నేను లేని పాత్రతో నాటకం మీరు నడిపించండి అన్నాడు ఒకింత అసహనంగా రఘునాథ శర్మ. ఈ శరన్నవరాత్రుల తర్వాత కాస్త మార్పుగా ఎటైనా వెళ్ళి వస్తాను అన్నాడు. సరే, నాన్నగారికి చెప్పి టికెట్లు తీసుకో అని తల్లి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఓ నెల గడిచింది. దుర్గమ్మ నవరాత్రులు వెనుకనే కాస్త విరామం. వెనువెంటనే దీపావళి వచ్చేశాయి. కాలం ఎవరికోసం ఆగదుగా అనుకున్నట్టుగానే అయ్యప్ప దీక్ష తీసుకొని ఓ పది రోజులు ఇంట్లో దీక్ష చేసి తీర్థయాత్రలకు బయలుదేరాడు. నియమనిష్టలతో దీక్ష సాగిస్తూ దేవాలయాలు సందర్శిస్తూ ముగింపు రోజుకి శబరిమల చేరుకునే విధంగా ప్రణాళిక వేసుకొని అందరితో కలిసి వెళ్ళాడు. రఘు వెళ్ళిన నాలుగు రోజులకు బయట వసారాలో శ్యామల వడియాలు పెడుతూ ఉంటే పక్కనే కాకి వచ్చి తెగ అరవటం మొదలుపెట్టింది. అక్కడ నుండి వెళ్ళకపోవటం చూసి, అత్తయ్యగారు, మనింటికి కాకి వచ్చి తెగ గొడవ చేస్తుంది. ఈరోజు చుట్టమో ఉత్తరమో వచ్చి తీరుతుంది. మనింటికి చెల్లాయి వచ్చేస్తుందేమో అంది. జానకమ్మ నవ్వుతూ, నీ నోట్లో పంచదార పొయ్యా, అదే నిజమైతే నీకు బెనారస్ పట్టుచీర కొనివ్వను అంది. వాళ్ళిద్దరూ తల్లి కూతుళ్ళలాగా ఉంటారు. నిజంగానే ఓ ఉత్తరం వచ్చింది రిజిస్టర్ పోస్టులో. దాన్ని తీసుకొని శ్యామల తాళాల గూట్లో పెట్టింది. మామగారికి మర్చిపోకుండా ఇవ్వాలి అనుకుంది. ఆ రోజంతా గడిచిపోయింది. రాత్రి పొద్దుపోయాక వీధి గుమ్మం తాళం వేసి తాళం చెవులు పెట్టడానికి వచ్చినప్పుడు చూసింది పోస్టులో వచ్చిన కవరు. వెంటనే పరుగున వెళ్ళింది. మామగారు మెలకువగా ఉంటే ఇద్దామని. ఆయన అటు తిరిగి పడుకున్నారు. అత్తయ్యా అంటూ పిలిచింది. మంచినీళ్ళు పట్టుకొని వెళ్తూ బయటికి ఓ చూపు విసిరింది జానకమ్మ. ఉదయం ఉత్తరం వచ్చింది, మామగారు చూడలేదు, మీరివ్వండి అంటూ ఆవిడకి ఇచ్చేసి తన బాధ్యత తీరిపోయినట్లు వెళ్ళిపోయింది. ఆవిడ ఆ ఉత్తరం భర్త తల కింద పెట్టింది. పెద్దాయన కార్తీక మాసం ఉదయం నాలుగు గంటలకే లేచిపోయి గోదావరికి వెళ్ళి స్నానం చేసి వస్తారు. మరొక పది నిమిషాలకు జానకమ్మ లేచి కంగారు పడుతూ స్నానం చేసి భర్త వచ్చే సమయానికి తులసి కోట వద్ద దేవుడి గూడు వద్ద శుభ్రం చేసి దీపాలు పెట్టుకోవటానికి అన్నీ సిద్ధం చేసింది.
అన్ని పనులు యథావిధిగా పూర్తయ్యాక భర్తకి కాఫీ ఇస్తూ, మీకు ఉత్తరం వచ్చింది చూడండి అంటూ కవరు చేతిలో పెట్టింది. ఇంత ఉదయమే ఉత్తరం ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటూ తారీఖు చూశారు. నిన్నటి తేదీ ఉంది. కాఫీ తాగుతూ నెమ్మదిగా కవరు విప్పబోతూ చూశారు. అది నాలుగైదు పేజీలుంది. పంపిన వారి చిరునామా చూస్తే యుఎస్ఏ అనుంది. నాకు అక్కడ ఎవరున్నారబ్బా అని సందేహపడుతూ విప్పి చూశారు. Varanasi Satyanarayanamurthy, electrical engineer, Pittsburgh అని ఉంది. ఈయన ఎవరో అనుకుంటూ అక్షరాల వెంట దృష్టి సారించారు. శ్రీమాన్ పురుషోత్తమ శర్మ గారి దివ్య సుముఖమునకు వశిష్ఠ గోత్రోభవస్య వారణాసి సత్యనారాయణమూర్తి వ్రాయు విన్నపము. నేను అమెరికాలో ముప్పై సంవత్సరాల నుండి ఉండటం చేత మన గ్రామ పరిసరాలకు దూరమయ్యాను. నాకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె వివాహం అయింది. చిన్న కుమార్తెకు సంబంధాలు వెతుకుతున్నాను. గడిచిన సంవత్సరం బ్యాంకాక్లో జరిగిన అంతర్జాతీయ సంస్కృత సమ్మేళనానికి ప్రభుత్వం తరపున ఆహ్వానం అందుకొని అక్కడికి వెళ్ళటం జరిగింది. ఈ సదస్సులో పాల్గొన్న తమ కుమారుణ్ణి మా కుమార్తె సప్తాహకాలం గమనించింది. అతని గురించి వాకప్ చేసి తనకు తగిన వరునిగా భావించి నాకు తెలియచేసింది. నేను నా కుమార్తె శైలజ జాతకం వివరాలు తమకు పంపుచున్నాను. మీరు అన్ని విధములుగా యోచించి తగిన విధంగా స్పందించి తమ అభిప్రాయం తెలియచేయగలరు. అది సారాంశం. కవరు బరువుకి కారణం కంప్యూటర్ జాతకం. అంటూ ఓ పక్కన పెట్టేశారు శర్మ ఆ ఉత్తరాన్ని. ఇక్కడ పుట్టి పెరిగిన ఆడపిల్లలే ఎక్కడా ఒకచోట నిలబడటం లేదు. అలా ఉండాలి ఇలా ఉండాలి అంటూ షరతులు విధిస్తున్నారు. మరి విదేశాలలో ఉన్న ఆడపిల్లలు ఇక్కడ ఉండగలుగుతారా అనుకుంటూ పక్కనే ఉన్న దేవతా పుస్తకాలలో తలపెట్టేశారు. రెండు నెలలు గడిచిపోయాయి. రఘునాథ శర్మ ధనుర్మాస దీక్షలో ఉంటూ స్వామి సేవ చేసుకుంటున్నాడు. సంవత్సరం అంతా పండుగలే. ప్రతి నెల ప్రతిరోజు విశేషమే. ఒకరోజు రాత్రి ఫోన్ వచ్చింది. ఎప్పుడూ రాని నెంబర్ నుండి. జానకమ్మ గారు ఫోన్ లిఫ్ట్ చేయగా అవతల నుండి, అమ్మా నమస్కారం, నేను పెద్ద శర్మ గారితో మాట్లాడాలి, వారు ఉన్నారా అని అడిగారు. ఒక్క నిమిషం ఉండండి ఇస్తాను అని మనవడిని పిలిచి తాతగారిని పిలవమని పురమాయించింది. ఓ రెండు నిమిషాల అనంతరం ఫోనులో సంభాషణ. అయ్యా, నేను వారణాసి సత్యనారాయణమూర్తి. తమకు మా కుమార్తె గురించి ఉత్తరం రాశాను. మీ వద్ద నుండి ఎటువంటి బదులు రాలేదు అన్నారు. అయ్యా, తమరు ఓ నాలుగు రోజుల తర్వాత ఫోన్ చేయగలరా అడిగారు పురుషోత్తమ శర్మ గారు.
చాలా సంతోషం. వచ్చే ఆదివారం చేయమంటారా? మీకు మాకు మధ్య పది గంటల కాల అంతరం ఉంటుంది. ఏ సమయంలో చేయమంటారు అని మర్యాదగా అడిగారు అవతల నుంచి. ఎప్పుడైనా చేయవచ్చు, నాకు అభ్యంతరం లేదు అని శర్మగారి సమాధానం. అనుకున్నట్టుగానే ఫోన్ చేశారు. నమస్కార ప్రతి నమస్కారాలు పూర్తయ్యాక, అయ్యా సత్యనారాయణ గారు, పిల్లల జాతకం విషయం సంతృప్తికరమే. కానీ విదేశాలలో పుట్టి పెరిగి మీ అమ్మాయి ఎటువంటి అభివృద్ధి లేని ఈ గ్రామంలో ఉండగలదా? పైగా మాకు ఉద్యోగాలు వగైరా చేసేవారి విషయంలో అభ్యంతరముంది. మా కుటుంబ సంప్రదాయాన్ని అనుసరించి నడుచుకునే సామాన్యురాలైనా మాకు చాలు. మాకు నామమాత్రపు చదువుంటే చాలు. ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే తీరా అన్నీ అయిన తర్వాత మన మధ్య అభిప్రాయ భేదాలు రాకూడదు కదా. మీ అమ్మాయి రోజు అలానే ఉంటుందా, లేక ఈ ఫోటో కోసమే అలా ఉందా? మీకు మా ఊరిపై అవగాహన ఉందో లేదో తెలియదు. మా అబ్బాయి పరిశోధన చేసి డాక్టరేట్ పొందాడు. అంత మాత్రాన ఎక్కడైనా ఉద్యోగం చేసే ఆలోచన లేదు. దీని విషయమై పట్టుబట్టకూడదు. మా అబ్బాయి వివాహానంతరం కూడా మాతోనే ఉంటూ అర్చకత్వం, పౌరోహిత్యం చేసుకుంటూ పరిశోధన పత్రాలు వివిధ విశ్వవిద్యాలయాలకు సమర్పిస్తూ సదస్సులకు వెళ్ళి వస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే బ్యాంకాక్ వెళ్ళాడు వాడు. ఇది విషయం అంటూ క్లుప్తంగా దీర్ఘ సమాచారాన్ని సూటిగా నిక్కచ్చిగా తెలియచేశారు పురుషోత్తమ శర్మ గారు. అంతా విని, అయ్యా నేను రేపు మరలా చేస్తాను, మీరు అనుమతిస్తే అన్నారు మూర్తిగారు. అయ్యో ఎంత మాట, తప్పక చెయ్యండి, బాగా ఆలోచించుకోండి. ఈ విధంగా వారి మధ్య సంభాషణ సాగింది. ఈ వ్యవహారాన్ని అంతటినీ గమనిస్తున్న జానకమ్మ గారు ఉత్సుకత ఆపుకోలేక, ఏమండి వారు ఏమంటున్నారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. అదే జానకి, అమెరికా పెళ్లివారు వాళ్ళ ఏమంటారు అని అడిగింది. ఏముంది, ఇక్కడి వాతావరణం విషయాలు అన్నీ వివరంగా చెప్పాను. జాతకాలైతే కుదిరాయి. ప్రధాన సమస్య వారు ఈ ప్రాంతంలో ఇమడగలరా అని అదే ఆలోచిస్తున్నాను అన్నాడు. బావుంది సమ్మరం, మనం కాదు వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇటువంటి ప్రదేశంలో వాళ్ళమ్మాయి ఉండగలదా అని వాళ్ళే ఆలోచించుకోవాలి. అదేలేవోయ్, నీకు అమెరికా అమ్మాయి కోడలైపోతుందేమో అని హాస్యమాడారు శర్మగారు. చాలండి, చిన్న బట్టలతో నన్ను నా నియమాలను మంటకల్చాలా? ఇంకా అదొక్కటే తక్కువైంది మరి.
జానకమ్మ విసుర్లు విసిరింది. మరుసటి రోజు మళ్ళీ ఫోన్ వినిపించింది. ఈసారి పెద్ద కొడుకు ఫోన్ తీసుకున్నాడు. పలకరింపులు పూర్తయ్యాక నాన్నగారిని పిలుస్తాను, దయచేసి వేచి ఉండండి అంటూ మర్యాదగా సమాధానమిచ్చాడు. పురుషోత్తమ శర్మ గారు నమస్కారం చేసి, చెప్పండి సత్యనారాయణ గారు అన్నారు. అయ్యా, అన్నీ ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చాము. మా అమ్మాయి మీరు అనుమతిస్తే మీతో మాట్లాడతానంటుంది అన్నారు సత్యనారాయణ గారు. చిన్నగా మర్యాదగా, నమస్కారం మామయ్య గారు, నేను శైలజను. నిన్న మీరు నాన్నగారికి చెప్పిన సందేహాలకు నేనే స్వయంగా సమాధానం చెబుదామని భావించి మీతో మాట్లాడటానికి సాహసించాను. నేను ఈ వివాహానికి సుముఖత చూపించటానికి గల కారణాలు మీకు తెలియాలి. వేదవాధ్యాయం జనించిన పవిత్ర భూమి, గంగానది ప్రవహించే పునీతమైన భరతభూమి, కష్టంలో ఉండే శత్రువులకు కూడా ఆశ్రయమిచ్చే సంస్కారం, పుణ్యతీర్థాలకు నెలవైన భారతదేశంపై నాకు ఎనలేని మక్కువ. మీ ఇంటి కోడలిగా ఇష్టపడటానికి మీ అబ్బాయి గారి ప్రవర్తన, అభిరుచులు, ఆయన మాటల ద్వారా తెలిసిన ఆయన జీవనశైలి మొదలైనవి వారి పట్ల నన్ను ఆకర్షితురాల్ని చేశాయి. ధర్మాచరణమే ధరణికి రక్ష అను సూత్రాన్ని నమ్మిన దేశం భారతదేశం అనే అంశంపై వారు బ్యాంకాక్ సదస్సులో భారతదేశ సాంప్రదాయాన్ని, మానవ విలువలను, సంబంధ బాంధవ్యాలను, నమ్మకాలని నాగరికులకు అర్థమయ్యేలాగా చక్కగా తెలియచేశారు. చీరకట్టులో ఉన్న స్త్రీని గౌరవించటానికి విదేశీయులు ముందుకొస్తున్నారు. భారతీయ వివాహ వ్యవస్థలో పరస్పర నిబద్ధతతో భార్యాభర్తలు బాధ్యతలు పంచుకుంటూ కుటుంబ విలువలకు ప్రాధాన్యమిస్తారు. నేను చీర మాత్రమే కట్టుకోవటానికి ఇష్టపడే అమ్మాయిని. ఉదయం మీరు మీ అబ్బాయి సంధ్యావందనం చేసుకునే సమయంలో అన్నీ సిద్ధం చేయగల నేర్పు నా వద్ద ఉంది. ఉత్సవాలు, ఊరేగింపులు సమయాలలో నమ్రతతో ఎలా వ్యవహరించాలో నాకు బాగా తెలుసును. అలాగే ఉండగలను. ఇది మాటల వరకే కాదు, చేతులలో కూడా చేయగలను. ఉమ్మడి కుటుంబ పోకడలు నేను బాగా తెలుసుకున్న దానిని. మీలో ఒకరిగా ఉండటానికి నేను సంపూర్ణ అంగీకారం తెలియచేస్తున్నాను. మా నాన్నగారు కానీ మరెవరో కానీ నన్ను బలవంతం చేయమనలేదు. తమకి తాము నాగరికులుగా అనుకుంటున్న ఈ ప్రదేశంలో ఇక్కడి వారికి నా ప్రవర్తన వల్ల నేను అనాగరికురాలిగా కనిపిస్తున్నాను.
ఇక్కడ జీవన విధానం నాకు ఎంతమాత్రం సంతృప్తికరంగా లేదు. ప్రశాంతమైన ప్రకృతి ఒడిలో మీలాంటి సాంప్రదాయ కుటుంబంలో ఒకటిగా ఉంటూ మీ అభిప్రాయాలను గౌరవించగలను. మీకు మీ కుటుంబ సభ్యులకు అంగీకారమైతే మీ ఇంటి కోడలిగా మీ ఇంట్లో అడుగు పెట్టడానికి నాకు అభ్యంతరం లేదు. మిగిలిన మాటలతో ఫోను సంభాషణ ఆగిపోయింది. ఆ రోజు రాత్రి శర్మగారింట్లో పెళ్లి సందడే. కొడుకు రఘుని పిలిచి తండ్రి జరిగిన విషయాలు తెలియచేశారు. చూడు నాన్న, ఇక్కడి ఆస్తి కోసమో అవసరం కోసమో విదేశం నుంచి నా కోడలుగా ఈ మారుమూల ప్రాంతానికి రావటానికి ఆ అమ్మాయికి అవసరం లేదు. అలాగే మన మీద ఎన్నో రెట్లు సంపాదన కలిగిన వారే ఉంటారు కూడా. వారి మాటలు విన్న తరువాత వారికి మన సాంప్రదాయాలపైన ఎంతో విశ్వాసం ఉన్నట్లు కనపడుతుంది. కనుక ఈ సంబంధం నిజంగా మీరిష్టపడితే వచ్చే మాఘమాసానికి ముహూర్తం ఉంటే ముందుకు సాగుదాం అన్నాడు. ఆ మాటలు విని తల్లిని, అన్నగారిని, వదినను కూడా అడిగి అభిప్రాయాన్ని తెలుసుకోమన్నాడు. అందరూ అమ్మాయి ఫోటో వగైరా చూసి సంతోషంగా అంగీకారం తెలిపారు. మాఘమాసంలో అమలాపురంలో వివాహం. అమెరికా నుంచి వచ్చి వధువు తరపున వాళ్ళు వివాహ ఏర్పాట్లు చేయలేరని తెలిసి పురుషోత్తమ శర్మ గారే అన్ని ఏర్పాట్లు చేశారు. సొంత ఊరిలో సత్యనారాయణ స్వామి వ్రతం, కామేశ్వరి వ్రతం, హైదరాబాదులో రిసెప్షన్, తెలిసిన బంధువర్గం, విశ్వవిద్యాలయాల నుంచి ప్రొఫెసర్లు, ఘనాపాటీలు, సంఘంలోని విశిష్ట వ్యక్తులు అందరికీ శుభలేఖలు పంచారు. అంగరంగ వైభవంగా రఘు శైలజల వివాహం జరిగింది. వివాహమయ్యాక వధూవరులు ఒక్కొక్కరి వద్దకు వచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. పురుషోత్తమ శర్మ జానకమ్మ గార్ల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. పెద్దల పాదాలకు నమస్కరించేటప్పుడు ఎడమ చెయ్యి వారి కుడి కాలకు, కుడి చేతితో ఎడమ కాలుని తాకి నమస్కరించారు. ఈ పద్ధతి చూసి ఎనలేని సంతోషంగా వారిని పైకి లేపి దగ్గరికి తీసుకుంది తల్లి మనసు. అగ్గిపెట్టెలో ఉన్న అగ్గిపుల్లలు కొంపలు కాల్చటానికి మాత్రమే ఉపయోగపడే ఈ రోజుల్లో కనీసం ఏ ఒక్కటైనా దేవుని ముందు దీపం వెలిగించటానికి ఉపయోగపడుతుంది. అటువంటి దీపజ్యోతి మా కోడలు శైలజ అనుకుంది మనసులో. అప్పుడే తమ వద్దకు వస్తున్న పెద్ద కోడలు శ్యామల కనిపించింది జానకమ్మకు. శ్యామలని లోపలికి పిలిచి బొట్టు పెట్టి మామిడి పండు రంగు పెద్ద ఆకుపచ్చ అంచుతో ఉన్న బెనారస్ పట్టుచీర చేతిలో పెట్టింది.
Shyamala చీర తీసుకొని అత్తగారిని ఆప్యాయంగా కౌగిలించుకుంది. ఇదండి వాళ్ళ మన కథ. కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అలానే మరెన్నో మంచి మంచి కథలు మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసున్నాయి. ఎవరైనా మిస్ అయితే ఒక్కసారి చూసేయండి, మీకు తప్పక నచ్చుతాయి. దాంతోపాటు మరెవరైనా కథలంటే ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళకి మన ఛానల్లోని కథల్ని షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో తెలపండి. So please like, share, comment and subscribe. Click bell icon. Thank you.